భాష ఏదైనా భావం ఒక్కటే. మాట రాకపోయినా, పాట వినపడకపోయినా వారి గుండెల్లో దేశభక్తి మాత్రం గట్టిగా ప్రతిధ్వనించింది. ప్రకాశం జిల్లా అద్దంకిలోని బదిరుల పాఠశాలలో జరిగిన గణతంత్ర వేడుకలు అందరినీ కదిలించాయి. సైగలనే స్వరాలుగా చేసుకుని ఆ చిన్నారులు ఆలపించిన జాతీయ గీతం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. వారికి మాటలు రావు, కానీ వారి భావాల్లో స్పష్టత ఉంది. వారికి పాట వినపడదు, కానీ వారి సైగల్లో లయ ఉంది. ప్రకాశం జిల్లా అద్దంకిలోని చైతన్య మహిళా మండలి బదిరుల పాఠశాల విద్యార్థులు గణతంత్ర దినోత్సవం వేళ దేశభక్తిని చాటారు. గత ఇరవై ఆరేళ్లుగా బదిర విద్యార్థులకు అండగా నిలుస్తున్న ఈ పాఠశాలలో గణతంత్ర వేడుకలు మిన్నంటాయి. సంస్థ అధ్యక్షురాలు పూనూరి ఆరోగ్యం జెండా ఎగురవేయగా ప్రిన్సిపల్ సురేంద్రబాబు భారత రాజ్యాంగ గొప్పతనాన్ని విద్యార్థులకు వివరించారు. సాధారణ విద్యార్థుల కంటే తామేమీ తక్కువ కాదని సైగల భాషలోనే రాజ్యాంగ విశిష్టతను తెలుసుకుంటూ ఆ చిన్నారులు ఆశ్చర్యపరిచారు. ముఖ్యంగా విద్యార్థులు సైగలతో వందే మాతరం జాతీయ గీతాన్ని ఆలపించటం అక్కడికి వచ్చిన వారిని మంత్రముగ్ధులను చేసింది. పెదవి విప్పకపోయినా వారి చేతుల కదలికలే దేశం పట్ల వారికున్న గౌరవాన్ని చాటి చెప్పాయి. అంగవైకల్యం శరీరానికే కానీ మనసుకు కాదని, శారీరక లోపాలు దేశభక్తికి అడ్డు కాదని నిరూపించారు.
వందే మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నాపులకితయామినీ పుల్లకుసుమితా ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం.